నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పోలవరం నియోజకవర్గం జనసేన తెలుగుదేశం బిజెపి ఉమ్మడి అభ్యర్థి chirri balaraju గారు నేడు పోలవరం మండలంలో పర్యటించడం జరిగింది. కావున ఈ సందర్భంగా పాత పట్టిసీమ గ్రామంలో చల్లా శ్రీనివాసరావు గారి మనవడి పుట్టినరోజు వేడుకకు హాజరై ఆశీర్వదించారు. అనంతరం పెంతపాటి శ్రీనివాస్ గారి కుమారుడు హర్షకుమార్ కొద్ది రోజుల క్రితం మరణించారు. నేడు వారి కుటుంబాన్ని chirri balaraju గారు పరామర్శించడం జరిగింది. వారి కుటుంబానికి జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వారికి తెలియజేశారు. మనోధైర్యంగా ఉండాలని సూచించారు. తదనంతరం బ్రిడ్జిగట్ల వీరబాబు గారి పాప అంగవైకల్యంతో బాధపడుతున్న విషయం తెలుసుకుని మన ఉమ్మడి అభ్యర్థి chirri balaraju గారు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గునపర్తి చిన్ని గారు, మండల స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూస్తారు సార్.
పెంచుతున్నారండి అలా కష్టపడి వాళ్ళిద్దరూ. ముగ్గురు ఆడపిల్లలండి.
ఎవరు తాత? ఆవిడ మా అమ్మ అవుద్దా? సరే, ఈయన తాత దాని రా సార్ ఏదో అందాక ఆయన ఏదో మామూలుగా వచ్చారు. ఇంకా ఈ.